Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఒక హెల్దీ ట్రెడిషనల్ రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నాను. సజ్జ బూరెల స్వీట్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. బూరెలు ప్రిపేర్ చేసినప్పుడు కొందరికి ఫ్లాట్గా అన్నట్టు, కొందరికి బాగా పొంగుతూ వస్తూ ఉంటాయి. ఈ విధంగా బాగా పర్ఫెక్ట్గా పొంగుతూ రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఉంటాయండి. ఆ టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా మీకు కూడా సజ్జ బూరెలు ఈ విధంగా పొంగుతూ వచ్చేస్తాయి. ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, అందుకే కలర్ ఈ విధంగా ఉంది. ఇందులోకి one and half cup water వేసేసుకొని బెల్లం మొత్తాన్ని బాగా మెల్ట్ చేసుకుందాం. బెల్లం మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల సజ్జపిండి అయితే తీసుకుంటున్నాం. నేను ఈ సజ్జపిండి వచ్చేసి బయట కొన్నదేనండి, ప్యాకెట్స్ కొన్నాం అన్నట్టు, ఇంట్లో ఆడిచ్చింది కాదు. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నా. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నా. అలాగే అర టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా ఈవెన్గా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనము మెల్ట్ చేసి పెట్టుకున్న వాటర్ని కొన్ని కొన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇందులో బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి. అలాగే సజ్జపిండికి వాటర్ కూడా ఎక్కువ పట్టాయండి. నేను తీసుకున్న one and half cup water, నేను తీసుకున్న రెండు కప్పుల పిండికి వాటర్ అనేవి కొద్దిగా ఎక్కువ అయ్యాయి అన్నట్టు. కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. వాటర్ కనుక అన్నీ ఒకేసారి వేసేసుకున్నారంటే పిండి అనేది లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే కొన్ని కొన్ని స్ట్రెయిన్ చేసేసుకుంటూ వేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకొని రెండు టీ స్పూన్ల నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని పిండికి బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా పిండికి బాగా ఈవెన్గా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది హార్డ్గా ఉండకుండా చూసుకోండి, లేదంటే బూరెలు అనేవి బ్రేక్స్ వస్తే మళ్ళీ పొంగవన్నట్టు. చూడండి, ఈ విధంగా ఉండాలి సాఫ్ట్గా. ఇప్పుడు ఒకటి ఆయిల్ షీట్ కానీ లేదంటే బటర్ షీట్ ఉంటే బటర్ షీట్ పైన కానీ ఈ విధంగా చిన్న చిన్నగా ఉండలాగా తీసుకొని మరీ మందంగా కాకుండా మరీ ఫ్లాట్గా కాకుండా ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్లోకి వేసేసుకొని మనం ఒక్కొక్కటిగా అన్నట్టు ఈ విధంగా కాల్చుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం రెండు మూడు కనుక ఒకేసారి వేసామంటే బూరెలు అనేవి పర్ఫెక్ట్గా పొంగుతూ రావు అన్నట్టు. ఫ్లేమ్ కూడా స్లిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరి ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అయిందంటే కూడా మనకి బూరెలు అనేవి తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. అలాగే మరి సిమ్లోనే పెట్టారంటే కూడా మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా పొంగుతూ రావన్నట్టు. ఫ్లేమ్ని కొద్దిగా ఆయిల్ టెంపరేచర్ని చూసుకుంటూ మనము అడ్జస్ట్ చేసుకోవాలన్నట్టు సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే ఇక్కడ చూపించిన విధంగా అన్నీ పర్ఫెక్ట్గా ఒకే విధంగా పొంగుతూ అయితే వస్తాయి.
చూడండి, అన్నీ బాగా పర్ఫెక్ట్గా పొంగుతూ వచ్చేసాయి కదా. ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ట్రెడిషనల్ రెసిపీని అయితే. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది కూడా. రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కనుక కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.